హాయ్ ఫ్రెండ్స్, అందరు కూడా నమస్కారం. చాలా రోజుల తర్వాత మళ్ళీ యథావిధిగా కంటిన్యూగా ఇప్పటి నుండి కూడా మళ్ళీ వీడియోస్ అన్నీ కూడా మీ ముందుకు రాబోతూ ఉన్నాయి. ఏంటంటే మొన్న జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల దృష్ట్యా అదేవిధంగా గ్రామ స్థాయి నుండి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక అలజడి వాతావరణము, అదేవిధంగా ఎన్నో సమస్యాత్మకమైనటువంటి సమస్యలు ఇలాంటివి ఉన్నటువంటి దృష్ట్యా మనం వీడియోలు పెట్టినా కూడా అంత పెద్దగా ఉపయోగం ఉండదని చెప్పేసి దాదాపుగా ఒక నెల రోజుల పాటు గ్యాప్ తీసుకోవడం జరిగింది. ఇక మీదట మళ్ళీ యథావిధిగా మనం ఏదైతే గతంలో చేశామో రైతులకు సంబంధించి కానీ రాజకీయ విశ్లేషణలు, అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక సమస్యలపైన ఎంతో కొంత మనకు తెలిసినటువంటి ఏదైతే ఉందో ఆ విషయాలన్నీ కూడా మళ్ళీ మేము ముందుకు పంచుకోవడానికి కంటిన్యూగా ఈ వ్లాగ్స్ అన్నీ కూడా జరగబోతా ఉన్నాయి. అదేవిధంగా మన రాష్ట్రంలో మొన్న జరిగినటువంటి ఎన్నికలను ఒకసారి ఆ సరళిని మనం పరిశీలిస్తే ఎక్కడా కూడా లేనటువంటి విధంగా దేశం ప్రజలందరూ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వైపు చూసేటువంటి విధంగా మొన్న జరిగినటువంటి ఎన్నికలు కనిపించాయి. ఎందుకంటే ఓవైపు దాడులు కానీ లేకపోతే సమస్యాత్మకమైనటువంటి ప్రాంతాల్లో జరిగినటువంటి అనేక రకాలైనటువంటివి పోలీస్ యంత్రాంగం ఎంత తన గుప్పట్లో పెట్టుకొని ఉన్నా లేకపోతే ఈసీ ఎన్ని కఠినమైన చర్యలు తీసుకున్నా కూడా ఇంకా జరగరానటువంటి సంఘటనలన్నీ కూడా చాలా వరకు రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరిగాయి. వాటన్నిటిని కూడా మీరందరూ చూస్తా ఉన్నారు. అంటే ఈ రకమైనటువంటి ఎన్నిక ఎన్నికలు కానీ లేకపోతే ఇలా జరిగేటువంటి ఎన్నికలు కానీ మానవుని మనుగడకు ఎంతో కొంత ప్రమాదం పొంచి ఉంది. ఎందుకంటే చాలా వరకు చూడండి, మళ్ళీ గ్రామ స్థాయిలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా కోపంతో ఉద్రే ఉద్రేశాలతోని కక్షలు కార్పుణ్యాలకు లోనై వారి యొక్క జీవితాలను, వాళ్ళ యొక్క కుటుంబాలను రేపొద్దున రోడ్డున పడితే ఎవరు చూస్తారో ఒకసారి ఆలోచన చేయండి. ఇలాంటివన్నీ కూడా ఏ పార్టీకి కూడా ఏ పార్టీ కార్యకర్త కూడా ఇలాంటివి లోన్ కాకూడదు. మనం గట్టిగా నిలబడాలి, సైద్ధాంతికంగా ఎంతో కొంత ఫైట్ చేయాలి, ఆ పార్టీ వెన్నుదండగా నిలబడాలి. కానీ నాయకులే నాయకులే చాలా వరకు చాలా వరకు నాయకులే ప్రజలపైన లేకపోతే అపోజిషన్ పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలపైన దాడులు చేయడం అనేటువంటిది ఇది ఒక సిగ్గుమాలిన చర్యగా తీసుకోవాలి. ఎందుకంటే గ్రామ స్థాయిలో ఉన్నటువంటి కార్యకర్తలు లేకపోతే పార్టీకి సంబంధించిన అనుగుణమైనటువంటి వ్యక్తులు దాడులు జరిగితే వాటిని సర్దిద్దాల్సినటువంటి నాయకులే ఈరోజు నాయకులే స్వచ్ఛందంగా దిగి అంటే ఒకటి ఆ ఈవీఎం పడగొట్టడం కానీ లేకపోతే అక్కడ చంప మీద కొట్టడం కానీ ఇలాంటివన్నీ కూడా ఏ దానికి దారితీస్తూ ఉంది.
అంటే మీరు ఎన్నిక కావడానికి ప్రజలను దాడులు చేపిస్తారు, దాడులకు తెగబడతారు, ఇంకొకటి చేస్తారు, ఇంకొకటి చేస్తారు. ఇలాంటి చర్యలు అయితే హేమమాలిన చర్యగా పరిగణించాలా? ఎందుకంటే ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, ఎన్నికల వాతావరణంలో సహజంగానే ఇవన్నీ కూడా జరుగుతాయి. కానీ వీటన్నిటి దృష్ట్యా వీటిని అణిచివేసి లేకపోతే వీటన్నిటిని కంట్రోల్ చేయాల్సినటువంటి నాయకులే ఇలాంటివి చేయడం అనేటువంటిది చాలా సిగ్గుమాలిన చర్యగా సిగ్గుమాలిన చర్యగా పరిగణించాలి. ఇంకొక విషయం, ఇదల్లా చూస్తే అసలు ఓటర్లందరూ కూడా చాలా వరకు చైతన్యవంతమే. ఈ ప్రతి ఒక్కరు కూడా పట్టణ స్థాయిలో కానీ లేకపోతే గ్రామీణ స్థాయిలో కానీ ప్రతి ఒక్కరు కూడా ఓటు వేయడానికి ముందుకు వచ్చారు. అంటే ఈ యొక్క ఇది అనేటువంటిది దేశవ్యాప్తంగా కూడా జరగాలి. ఎందుకంటే ప్రతిసారి కూడా ఈ ఎలక్షన్ల అనంతరం ఏ ఒక్క డిబేట్లో జరిగినా లేకపోతే ఇంకొకటి జరిగినా కూడా పట్టణ ప్రాంతాల్లో ఉండేటువంటి ప్రజలందరూ కూడా, లేకపోతే ఉద్యోగస్తులు, చదువుకున్నటువంటి మేధావులందరూ కూడా తమ ఓటు హక్కును వినియోగించుకోలేదు, లేకపోతే ఇలాంటివి ఎన్నో ట్రోల్స్ జరిగేటువంటివి. కానీ ఈసారి భిన్నంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము దేశానికి ఆదర్శంగా నిలబడేటువంటి ఇది. ఎందుకంటే అత్యధిక పోలింగ్ శాతం జరిగింది. ఇటు పోస్టల్ బ్యాలెట్ కానీ లేకపోతే బూత్ లెవెల్లో జరిగినటువంటి ఓటింగ్ కానీ ఇంత చక్కగా ఇంత చక్కగా జరగడం అనేటువంటిది చాలా హర్షించదగినటువంటి విషయం. ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎంతో చైతన్యవంతులయ్యారనేటువంటిది మనకు చాలా చక్కగా కనపడతా ఉంది. కానీ ఇక్కడ నాయకుల చేతిలో కీలుబొమ్మగా తిరిగేటువంటి కొంతమంది కార్యకర్తలు కానీ లేకపోతే వారు కానీ మీరు ఎంతో కొంత మీ యొక్క స్థితిగతి బుద్ధిని మార్చుకోవాల్సినటువంటి పరిస్థితి ఎంతైనా ఉంది. కాబట్టి మీరు గాన మీరు గాన అలాగాన మార్పుగాన చెందకపోతే, లేకపోతే ఇలాంటివి దాడులకే ప్రేరేపిస్తూ ఉంటే ఇంకా మరింత కూడా ఇంకా ఎక్కువగా జరిగేటువంటి ఆస్కారం ఉంది. దీనివల్ల పోలీస్ యంత్రాంగం ఎప్పటికప్పుడు మీరు పైన చర్యలు తీసుకోవడం వల్ల మీ కుటుంబాలు కూడా రేపొద్దున నష్టపోయేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇట్లాంటివన్నీ కూడా జరగకుండా చూసుకోమని చెప్పేసి మీకు అందరు కూడా విజ్ఞప్తి చేస్తాము. అదేవిధంగా రేపు వచ్చే నెల మూడో తారీఖు రిజల్ట్స్ రాబోతా ఉన్నాయి. గ్రామ స్థాయిలో, వార్డు స్థాయిలో ఉన్నటువంటి మీరందరూ కూడా ఆ ఎన్నికల రిజల్ట్ అనేటువంటిది ఎవరికొకరికి ఫేవరబుల్గా రాబోతా ఉంది. కాకపోతే ఏంటంటే మీకు అందరికి కూడా తెలియజేసేది, వాటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకొని కోపంతో ఆవేశాలతోని ఎవరో రెచ్చగొడితేనో లేకపోతే ఎవరో ఇచ్చేస్తేనో మీరందరూ కూడా ఈ ఈ రకమైనటువంటి దుశ్చర్యలకు పాల్పొందవద్దండి. ఎందుకంటే మీ భవిష్యత్తు కూడా, మీ ఇంటి దగ్గర మీ పిల్లలందరూ కూడా మీకోసం కూడా ఎదురు చూస్తూ ఉంటారు. కాబట్టి ఇలాంటివన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని రేపు జరగబోయేటువంటి ఎన్నికల కౌంటింగ్ రోజు కూడా ప్రశాంతమైనటువంటి వాతావరణంలో జరిగితే వీళ్ళందరూ ఎవరో ఒకరు గెలవని, గెలిచిన తర్వాత చట్టసభల్లోకి పోతారు. చట్టసభల్లోకి వెళ్ళి మన కోసమే ఫైట్ చేస్తారు. ఇక్కడ మనం ఎందుకు కొట్లాడడం, ఇక్కడ మనం ఎందుకు దాడులు చేసుకోవడం? వీళ్ళందరినీ కూడా మనం ఓటు వేసి చట్టసభల్లోకి పంపించేటువంటిది మన స్థానికంగా ఉన్నటువంటి సమస్యలు తీర్చాలనే కదా. మళ్ళీ దానికి దీన్ని మర్చిపోయి మీరు స్థానికంగా ఇలాంటి గొడవలకు వీటన్నిటికి కూడా వెళ్ళొద్దండి అని చెప్పేసి మీకు అందరు కూడా మనవి చేస్తా ఉన్నాను. కాబట్టి ఎవరైతే ఇలాంటివి మళ్ళీ రేపొద్దున ఎన్నికల కౌంటింగ్ రోజు కూడా ఇలాంటి చర్యలకు పాల్గొంటా ఉన్నారో మీరందరూ కూడా ఈ వీడియో చూసినా లేకపోతే ఈ చూసినటువంటి వాళ్ళు వాళ్ళందరూ కూడా షేర్ చేయండి. ఎందుకంటే ఇలాంటివి పద్ధతి అనేటువంటిది మనకు మంచిది కాదు, అవునా కదా? ఇప్పుడు మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోండి, వీడిపైన మీరు ఈరోజు ఒక్కడున్నాడని చెప్పి దాడి చేయొచ్చు, వాడు రేపు పొద్దున వాడి బలంతో మళ్ళీ మీ పైన దాడి చేయొచ్చు కదా. కాబట్టి ఇట్లాంటివి చర్యలకైతే మంచిది కాదని చెప్పేసి నా సైడ్ నుండి మీకు అందరు కూడా ఒక ఉచిత సలహా. దీన్ని స్వీకరించినటువంటి వాళ్ళు స్వీకరించండి, కాదు అలాగే చేసుకుంటా ఉంటే పోలీస్ యంత్రాంగము లేకపోతే ఈసీను దానిపైన తగినటువంటి చర్యలు తీసుకుంటుంది. కోర్టులు ఉన్నాయి, శిక్షలు పడతాయి, ఆ తర్వాత మీ కుటుంబాలన్నీ కూడా రోడ్డున పడతాయి. కాబట్టి రేపు నాలుగో తారీఖు కూడా అందరూ కూడా సజావుగా శాంతియుతంగా ప్రతి ఒక్కరూ కూడా ఆ ఎన్నికల వాతావరణంలో నిమగ్నమై గెలుపులను ఓటములను లోన్లీగా లేకపోతే గెలుపును ఇదిగా తీసుకోకుండా ఎవరు గెలిచినా కూడా ప్రజల కోసమే ఫైట్ చేస్తారు, వారి యొక్క సమస్యలను తీర్చడానికి ఫైట్ చేస్తారు. కాబట్టి మీరందరూ కూడా మరొకసారి మీకు అందరికి కూడా విన్నపం చేస్తా ఉన్నాను. Thanks.